నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక మంచి కలుపు మందు గురించి అయితే తెలుసుకుందాం. ఎందుకంటే వ్యవసాయం చేసే ప్రతి రైతుకు ఎక్కువ మొత్తంలో ఖర్చు అయ్యేది ఎక్కడంటే పంటల కలుపు తీయడమే అనేది ఎక్కువ మొత్తంలో పెనుభారంగా మారింది. ఎందుకంటే దీని వలన ఎక్కువ మొత్తంలో ఖర్చు కావడం వల్ల, కలుపు తీయడానికి ఎక్కువ మొత్తంలో ఖర్చు కావడం వల్ల రైతుకు అనేది పెట్టుబడి అనేది పెరుగుతుంది, దిగుబడి అనేది తగ్గుతుంది. కాబట్టి సరైన సమయంలో కలుపు తీయడం వల్ల పంట అనేది ఎక్కువ మొత్తంలో దిగుబడి అయితే రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సరైన సమయంలో కలుపు తీయడం తీయడానికి వెళ్ళినప్పుడు మనకి ఏమవుతుందంటే అందరూ రైతులందరూ ఒకేసారి కలుపు తీయడానికి పెట్టినప్పుడు కూలీల కొరత అనేది ఎక్కువ మొత్తంలో అవుతుంది. అప్పుడు వాళ్ళకి కూలీల అనే కూలీలకు డిమాండ్ అయితే పెరుగుతుంది, ధరలు అయితే ఎక్కువ మొత్తంలో పెరుగుతున్నాయి. కాబట్టి చాలామంది రైతులు మార్కెట్లో దొరికి తెలిసి తెలియని మందులు చాలామంది రకాల కలుపు మందులు తీసుకొచ్చి స్ప్రే చేస్తూ ఉంటారు. అవి సరైన సరిగా సరిగా పనిచేయకపోవడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ ఈ మా వీళ్ళు రైతులు కొట్టిన కలుపు మందు పనిచేయకపోవడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ రైతు రైతులు ఏం చేస్తున్నారంటే మళ్ళీ కూలీల ఖర్చు కూలీలను పెట్టి మళ్ళీ కలుపు తీస్తూ ఉన్నారు. ఇక్కడ రైతుకు రెండు విధాలుగా నష్టం అయితే జరుగుతుంది. ఒకటి, కలుపు మందు పనిచేయక మనకి దానికి డబ్బులు పెట్టాల్సి వస్తుంది. అలాగే కూలీలకు కూడా మళ్ళీ ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ రైతు ఈ విధంగా రెండు విధాలుగా నష్టపోతున్నాడు. అందువలన రైతుకు అనేది పెట్టుబడి అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఒక మంచి కలుపు మందు గురించి అయితే తెలుసుకుందాం. godrejj అగ్రోవిట్ వాళ్ళది Hitweed Maxx. ఈ యొక్క మందు గురించి ప్రతి ఒక్క రైతుకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే చాలా చాలా సంవత్సరాల నుంచి ఈ యొక్క మందునైతే వాడుతూ ఉంటారు. కానీ కొన్ని మార్కెట్లో ఈ యొక్క మందు పేరుతో చాలామంది చాలా ఫేకు మందులు అయితే రావడం అయితే జరుగుతుంది. రైతులు ఈ యొక్క Hitweed Maxx తీసుకునేటప్పుడు ఒకటికి పది సార్లు ఆలోచించండి. అదేంటంటే Hitweed మ్యాక్స్తో పాటు pyna అనే లోగో అనే రాశి ఉంటేనే మీరు పసుపు కలర్లో Hitweed Maxx pyna అనే పసుపు కలర్ పక్కలో రాసి ఉంటుంది. దాని పక్కన పత్తి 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 గుర్తు అయితే ఉండడం ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీకు వీడియోలో మార్కులో చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉంటేనే మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదే మనకు అసలైన pyna మందు, మరి సరైన మందు. ఈ యొక్క మందును మనము పత్తి వేసిన మొదల నుంచి మనం పిచికారీ చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఆ కలుపు ఒక ఆకులు అనేది రెండు నుంచి మూడు దశల్లో ఉన్నప్పుడు మీరు పిచికారీ చేసినట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది మనము ఎంత మోతాదులో వాడాలంటే ఒక ఎకరాకు వచ్చేసి నాలుగు వందల యాభై ఎంఎల్ చొప్పున మీరు పిచికారీ చేసినట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీరు ఎలాంటి కలుపు మందులు కూడా పిచికారీ చే చేయని అవసరం లేదు, అంత మంచిగా పనిచేయడం అయితే జరుగుతుంది. ధన్యవాదాలు.